హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి మెంతికూర అన్నట్టు. మెంతికూరతో పాటు ఒక మంచి కథ మీ ముందుకు రాబోతుంది ఈరోజు. అదే ఒక రాజు ఒక మంత్రి కథ. ఈరోజు కథ ఏంటంటే, రాజు మంత్రిలో వాళ్ళిద్దరు కలిసి అడవిలో వేటకు వెళ్తారన్నమాట. వేటకు వెళ్తూ ఉంటే వేట మార్గంలో మధ్యలో వాళ్ళకు ఒక ఎలుగుబంటి ఎదురవుతుంది. ఎదురయ్యి ఒక కోరిక కోరుతా అనమాట. మీకు దారి ఇవ్వాలంటే నాకు మీలో నుంచి ఎవరన్నా ఒకరు ఒక మాంసం ముద్దను ఇవ్వండి అని అడుగుతుంది. అడిగితే మంత్రి ఎలాంటి వ్యక్తి అంటే, మంత్రి చాలా మంచోడు అనమాట. ఏదైనా పాజిటివ్గా తీసుకునే మనిషి, ఏదైనా మనకు మంచి జరుగుతుందిలే అని అనుకునేవాడు అన్నట్టు. ఆ రాజు ఏమో నిస్వార్థంగా ఉండే మనిషి. అయితే నువ్వు ఇయ్యి నువ్వు ఇయ్యి అని ఇద్దరు అనుకుంటుంటే మంత్రి ఉండి తన చేతికున్న ఒక వేలును కట్ చేసి దానికిచ్చి దారి పొంటూ సాగిపోతూ ఉంటారు. పోతూ ఉంటే పోతూ ఉంటే వాళ్ళకు మధ్యలో ఒక ఆలోచన వస్తుంది. రాజుగారు రాజుగారు, మీరెందుకు ఇంత కఠినంగా ఉంటారు అది ఇది అని మంత్రి అడుగుతున్నాడట. లోకంలో ఎప్పుడైనా అట్లే ఉండాలి, స్వార్థంగా ఉంటేనే జీవితం నడుస్తుంది, నీకు నువ్వే ఉండాలి, ఎప్పుడైనా నీ అంత పాజిటివ్గా ఉండొద్దు అది ఇది అని కన్విన్స్ చేసి అలాగే సాగిపోతూ ఉన్నారనమాట. అలా సాగిపోతూ ఉండగా వారికి మధ్యలో ఒక రాక్షసులు అనేవారు వచ్చి వాళ్ళను ఆపిరు. రాక్షసులు అనేవారు వచ్చి ఆపి రాజును మంత్రిని ఇద్దరిని మేము తీసుకెళ్తాము, మా కులదేవత కోయరాజుల లాగా ఇట్లా బలి ఇచ్చే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఈరోజు మా కులదేవత జాతర నడుస్తుంది, ఆ జాతరలో భాగంగా మిమ్మల్ని మేము తీసుకెళ్తున్నాము, మా అడవికి వచ్చినందుకు మీకు శిక్ష విధించబడుతుంది, మిమ్మల్ని బలిస్తామని తీసుకుపోవడం జరుగుతుందన్నమాట. అయితే వాళ్ళను ఆ కోయరాజులు వాళ్ళ గూడానికి అయితే తోలుకపోయారు. తోలుకపోయి వాళ్ళ జాతరకు సంబంధించిన ఏర్పాట్లు మొత్తం ఏర్పాటు చేసుకుంటున్నారు. ఏర్పాటు చేసుకునే సమయంలో రాజు తను ఎలా తప్పించుకోవాలనే మార్గంలోనే ఆలోచిస్తున్నాడు. ఈ మంత్రి మాత్రం వాళ్ళ గూడాన్ని, వాళ్ళు ఉండే ప్రదేశాన్ని చాలా బాగా ఆస్వాదిస్తూ ఎంజాయ్ చేస్తున్నాడు అనమాట.
అలా జరుగుతుండగా ఒక అబ్బాయి రాజు వద్దకు వచ్చి వాళ్ళ కోయవారి భాషలో ఏదో మాట్లాడుతున్నాడు. వాడు ఏమడిగాడంటే కొంచెం మంచినీళ్ళు అని అడిగాడు. అయితే రాజు ఏం చేశాడు, వానికి అర్థం కాక ఆ పిల్లగాడిని తోసేశాడనమాట. అదే మంత్రి దగ్గరికి వెళ్ళి వాటర్ అడిగితే ఆ భాషను అర్థం కాకున్నా సరే ఆ చిన్నపిల్ల వాడి మనస్తత్వం అర్థం చేసుకొని మంత్రి అయితే వాటర్ ఇచ్చాడనమాట. అయితే ఈ కథలో ముందుకు సాగాలంటే తప్పకుండా ఇంకా మన వీడియోని పూర్తిగా చూడండి, మీకు ఇంకా అర్థమవుతుంది. ఒక 2 మినిట్స్ ఆగండి. వాళ్ళ జాతరకు మొత్తం సిద్ధమైందనమాట. అయితే కోయరాజులు వాళ్ళిద్దరికి దగ్గరికి వచ్చి, మంత్రి దగ్గరికి రాజు దగ్గరికి వచ్చి, ఈరోజు మిమ్మల్ని బలియబోతున్నాము మా జాతరకు, మా అమ్మవారికి ఎవరైనా ఒక్కరిని మాత్రమే ఇస్తాము, మీలో ఎవరు బలి అవుతారో మీరే డిసైడ్ చేసుకోమని అని చెప్తారన్నమాట. అప్పుడు రాజుగారు ఉండి నన్ను వదిలిపెట్టండి, ఈ మంత్రిని మీరు బలివ్వండి అని చెప్తారనమాట. ఇప్పుడు ఏం జరుగుతుందో చెప్పిన వాళ్ళకి తప్పకుండా మన ఛానల్ నుంచి ఒక మంచి గిఫ్ట్ అయితే మేము పోస్ట్ చేస్తాం. మీ అడ్రస్ పడితే కరెక్ట్ అడ్రస్ చెప్పిన వాళ్ళకి ముందు చెప్తాను, తప్పకుండా చెప్తాను, చూస్తూ ఉండండి, ట్విస్ట్ మీకే అర్థమవుతుంది. అయితే మంత్రి గారిని తీసుకుపోమని చెప్పారు కదా, మంత్రి గారిని బలివ్వడానికి తీసుకువెళ్ళారన్నమాట. తీసుకువెళ్ళి కట్టేసి అతన్ని మొత్తం బలికి సిద్ధం చేశారు. సిద్ధం చేయగానే అందులో ఒక గూడెం అతను గమనిస్తాడనమాట. గమనించి ఆపండి ఆపండి, అతనికి ఒక వేలు కట్ అయ్యింది, అతడు బలికి పనికిరాడు అని చెప్పాడనమాట. అయితే వెంటనే అతన్ని వదిలిపెట్టి రాజుగారిని తీసుకెళ్లారు. రాజుగారిని తీసుకెళ్ళి బలి ఇచ్చారనమాట. చూశారు కదా ఎంత ఇప్పుడు కథలో ఉన్న నీతి ఏందో. మనం ఎప్పుడైనా మనం పాజిటివ్గా ఉండి మన స్వార్థంగా ఉండకుండా ఒకరి మంచిని మనం కోరుకున్నట్లయితే ఎప్పటికైనా మనం విజయం సాధిస్తాము. 10 మందిలో మనకి ఎప్పుడూ మంచే జరుగుతుంది. Thank you so much నా కథను విన్నందుకు, మా వీడియో చూసినందుకు. Love you all. Thank you very much. Me support ఇలాగనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ధన్యవాదాలు. Do subscribe, watch and more videos.